కళావతి గారు, చాలామంది ఈ డైరీ రంగం పెట్టాలంటే ఆలోచిస్తారు, మీరు ఎందుకు రావడం జరిగింది ఇటువైపు?
ఎందుకు రావాలంటే నేను డ్వాక్రాలో పనిచేస్తాను. నేను డ్వాక్రాలో అంటే పదహారేళ్ళు చేసినాక ఏదో కొన్ని కారణాల వల్ల నన్ను తొలగించడం జరిగింది.
డ్వాక్రాలో?
దాంతో ఇంటికాడ కూర్చోమని మా కొడుకులు అన్నా కూడా లేదు, నేను ఇంటికాడ కూర్చునే పరిస్థితి అయితే ఉండదు,
అవునులేండి, ఎందుకంటే ఇన్నేళ్ళు పని చేసిన తర్వాత పని చేసిన వాళ్ళు ఖాళీ కూర్చోలేరు.
కూర్చో కూర్చోకూడదని అని నేను కూర్చోను, నేను ఇంటికాడైతే నేను ఉండను అని అని మా అబ్బాయితో చెప్పింటే, మా అబ్బాయి నాకు ఎనుములు ఇష్టం ఉందని అంటే మా అబ్బాయే నాకు డబ్బులు ఇచ్చి ఎనుముల ఫామ్ పెట్టించినాడు.
నమస్తే, అగ్రి తెలుగుకు స్వాగతం. ప్రస్తుతం మనం అనంతపురం జిల్లా నార్పల మండలం కురగానపల్లి గ్రామానికి అయితే రావడం జరిగింది. ఇక్కడ చంద్రకళావతి గారు దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి అయితే డైరీ అయితే మెయింటైన్ చేస్తున్నారు.
ఎనుముల ఫామ్.
దాదాపు యాభై దాకా ఈ గేదెలు అయితే ఉన్నాయి. మరి ప్రత్యేకంగా ఒక మహిళ అయ్యుండి కూడా ఈ డైరీ రంగం వైపు ఎందుకు రావడం జరిగింది? ఎందుకంటే డైరీ అంటే ఆషామాషి కాదు. వర్కర్లను పెట్టుకోవాలి, మెయింటైన్ చేయాలి, వీటికి మేత అందించడం కానీ, దానా పెట్టడం కానీ, ఈ వచ్చిన పాలను మార్కెటింగ్ చేయ మార్కెటింగ్ చేయడం కానీ అంత ఈజీ అయితే కాదు. మరి ఇంత కష్టమైనటువంటి ఈ డైరీ రంగాన్ని ఎందుకు ఎంచుకోవడం జరిగింది? మరి విజయవంతంగా ఎలా నడిపిస్తున్నారో మేడం గారి మాటలోనే విందాం. అమ్మ నమస్కారం. అమ్మ కళావతి గారు, ఎందుకు ప్రత్యేకంగా ఈ డైరీ వైపే రావడం జరిగింది మీరు?
నమస్తే.
ఎందుకంటే ఇందాక అనుకున్నాం చాలా కష్టంతో కూడుకున్న పని అని.
కష్టంతో కూడుకుండే పని అయినా కూడా ఇష్టం ఉంది కాబట్టి నేను ఈ కష్టాన్ని ఎంచుకున్నా. నా కష్టపడి పిల్లలను చదివించిన ప్రయోజకులైనారు. ఇప్పుడు నాకు ఇద్దరు కొడుకులే, ఇద్దరు సాఫ్ట్వేర్లే.
ఎంతమంది అమ్మ పిల్లలు, ఏం చేస్తుంటారమ్మా? సాఫ్ట్వేర్లో. చాలా సంతోషం అమ్మ, ఎందుకంటే ఒక వ్యవసాయ నేపథ్య కుటుంబం నుంచి వచ్చి అందులో పిల్లల్ని కూడా ఉన్నత చదువులు చదివించి వారికి ఒక దిశను కూడా మీరు చూపించడం జరిగింది. చాలా సంతోషం. ఇక డైరీ విషయానికి వస్తే, అదే ఇందాక అనుకున్నట్లు ఈ కష్టంలో ఇష్టం ఉందా ఎట్లా?
నాకు ఇష్టం ఉంటే నేను పెట్టుకున్నా, కష్టం అని తెలిసి కూడా ఇష్టంతోనే పెట్టుకున్నా. ఇంకా నువ్వు పని చేయకూడదు, మాకు ఇద్దరికి జాబులు వచ్చినాయి, కూర్చొని తినమని మా కొడుకులు అన్నా కూడా నాకు లేదు.
పిల్లలు మీ అబ్బాయిలు ఇద్దరు
అబ్బాయిలు ఇద్దరు చెప్పినారా, లేదు నాన్న నాకు ఒక కోరిక ఉంది, కోరిక నాకు నెరవేర్చినాక నేను కూర్చొని తింటాలే అన్నా. ఏముంది అన్నారా, నాకేమో కొంచెం ఎనుములంటే ఇష్టం అని చెప్పినానని మా పెద్ద అబ్బాయి పది లక్షలు డబ్బులు ఇచ్చి పెట్టుకోపమ్మా అని చేసినాడు.
ఇంకా అంటే దీన్ని డెవలప్ చేసుకోవడానికి మీ అబ్బాయి సహాయం చేశాడు.
మా అబ్బాయి మా అబ్బాయే సహాయం చేసినాడు.
ఫస్ట్ ఎన్ని తీసుకొచ్చారమ్మా? అంటే ఎన్ని గేదెలతో మొదలు పెట్టారు?
నేను ఫస్ట్ ఫస్ట్ రెండు గేదెలు తీసుకున్నా. ఆ రెండు గేదెల్లో పాలు అమ్మిన లెక్క, పనిచేసిన లెక్కలు అట్లా కూడబెట్టుకొని ఇంకో ఎనుము కొని అట్లా ఒకదానికి ఒకటి ఐదు ఎనుములు ఈ షెడ్డు పెట్టుకున్నప్పుడు ఐదు ఎనుములు తీసుకొని వచ్చినాను ఇక్కడికి. ఐదు ఎనుములతో ఈరోజు ఇంత ఫామ్ తయారు చేసుకున్నాను.
ఈరోజు ఎన్ని ఉన్నాయి?
ఈరోజు యాభై ఐదు యాభై ఆరు కాడుకుండే, పెద్ద చిన్నవన్నీ యాభై ఐదు యాభై ఆరు.
మరి ప్రస్తుతం అయితే ఈ డైరీ ఎవరైనా పెట్టాలనుకుంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి.
ఫస్ట్ మొట్టమొదటి సమస్య వర్కర్ల సమస్య. మళ్ళీ వీటికి దానా కానీ మేతలు కానీ సరైన టైంలో ఇస్తేనే మనకి మంచి దిగుబడులు అయితే ఉంటాయి.
వచ్చాయి, దిగుబడి ఉంటుంది.
మరి మీరు ఎట్లా చేస్తున్నారమ్మా?
ఈజీ కాదు కానీ మాకు సపోర్టు, పిల్లల సపోర్టు, మా ఆయన సపోర్టు వండుకొని ఇంత దూరం మేము తీసుకొచ్చినాం. కానీ పేరెంట్స్ సపోర్టు, కొడుకుల సపోర్ట్ లేకుంటే పెట్టుకోవాల్సిన అవసరమే ఉండదు. ఇది
అంటే ఎవరైనా కానీ పెట్టాలనుకుంటే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ అయితే కంపల్సరీ ఉండాలి.
పెట్టాలంటే ఖచ్చితంగా ఉండాల్సిందే. భార్యకి ఇష్టం ఉందంటే భర్త సపోర్ట్ చేయాలా, భర్తకు ఇష్టం ఉందంటే భార్య సపోర్ట్ చేయాలా. వాళ్ళకి ఇద్దరికి ఇష్టం లేదు, కొడుకులకి ఇష్టం ఉందన్నా కూడా పేరెంట్స్ మాత్రం వాళ్ళకి అంగీకరించి పెట్టుకోవాలా, లేకుంటే పెట్టుకోకూడదు అసలుకి.
ఇంట్లో కుటుంబ సభ్యుల సహకారం ఉంటేనే ఏదైనా కానీ సక్సెస్ అవుతుంది.
ఏదైనా కూడా సక్సెస్ అవుతుంది.
ఏ ఏ అసలు ఏ రకం ఉన్నాయి మీ దగ్గర?
మా దగ్గర ముర్రజాతి ఉన్నాయి, పారం ఎనుములు ఉన్నాయి, నాటి పారాలు ఉన్నాయి, మున్ని జాతి ఉన్నాయి, జాబ్రాబాది ఉన్నాయి. ఐదు రకాల ఎను ఎనుములు అయితే ఉన్నాయి.
ఏ రకమైతే మనకు అంటే అనుకూలంగా ఉంటుంది? అంటే పాల దిగుబడి విషయం అయితేనేమి, ఆ పిల్లలు పెట్టే అంటే శక్తి సామర్థ్యాలు అయితేనేమి, మన వాతావరణానికి ఏ రకమైతే అనుకూలంగా ఉంటాయి?
జా జాబ్రాను, ముర్రా, మున్ని జాతివి అయితే కనుక పాలు బాగా ఇచ్చాయి. ఏ ఇప్పుడు క్లైమేట్ దానికి బట్టి కూడా అవి మూడు జాతులు అయితే కనుక బాగుంటాయి,
అటు ఇటు ఇప్పుడు వాతావరణ పరిస్థితి కొద్ది కష్టతరంగా ఉన్నా కూడా తట్టుకోగలవు.
అవి తట్టుకోగలవు. కానీ నాటి పారం, నాటి ఎనుములు అయితే కనుక అవి కొద్ది రోజులు పాలు ఇస్తాయి, మళ్ళీ ఆరు నెలలకే ఎత్తి పెడతాయి అవి నాటి ఎనుములు అయితే.
మామూలుగా అంటే నాటి ఏవైతే ఇవైతే ఎంతకాలం ఇస్తాయమ్మా?
నాటివైతే ఇవైతే తొమ్మిది నెలలు పది నెలలు బాగా ఇచ్చాయి పాలు.
కళావతి గారు, ఒక గేదె తన జీవితకాలంలో ఎన్ని ఈతలు ఈనే అవకాశం ఉంది?
జీవితకాలంలో పదహైదు ఈతలు అనుకున్నాం.
మరి ఈ ఈతలో ఎన్ని పాలు మనం తీసుకోవచ్చు?
రోజుకి ఎనిమిది లీటర్ల లెక్కన ఇంకా ఎనిమిది నెలలు తీసుకోవచ్చు. మనకు ఈ ఈనిన తర్వాత రోజుకి ఎనిమిది లీటర్ల లెక్కన పాలు ఇస్తాయి. మూడు నెలలు దాటినాక మనకు ఎదకొచ్చినప్పుడు మనం సూది కానీ దున్ను దున్నను కానీ ఎక్కించినాక అది సూట్లకు పడితే కనుక పాలు తగ్గించాయి అన్నమాట. ఆరు నెలలకి పాలు తగ్గించాయి అన్నమాట.
అవునా?
అది ఇంకా సూట్ అయింది అంటే కనుక ఇంకా ఒంటి పూటకి వేసుకుంటాయి అన్నమాట.
అది నిలిచిన తర్వాత, ఏదైనా నిలిచిన తర్వాత ఒక పూట ఇస్తాయి.
మళ్ళీ ఒకటి పూట ఒక పూటకేసు
కళావతి గారు, మీరు చెప్పిన దాని ప్రకారము ఒక గేదె ఈనిన తర్వాత మనకు ఎనిమిది నెలల వరకు పాలు వచ్చే అవకాశం ఉంది. అంటే మొదట్లో ఒక నాలుగు నెలల వరకు ఎక్కువ దిగుబడి వస్తుంది, మళ్ళీ ఇంజక్షన్ వేసిన తర్వాత కాస్త తగ్గుతుంది, చూడి కట్టిన తర్వాత ఒక పూటకి వస్ ఇస్తుంది అంటున్నారు
మళ్ళీ ఒక పూటకేస్తాం. ఆ తర్వాత దానికి అంటే మనం పెట్టేదాన్ని బట్టి కూడా పాలిస్తాయి అన్నమాట.
పాల దిగుబడి.
పాలు దిగుబడి
అంటే సరైన యాజమాన్య పద్ధతులు.
యాజమాన్య పద్ధతిలో దానికి దానా కానీ, నీళ్ళు పెట్టడం కానీ, పచ్చిమేపు పెట్టడం కానీ, ఒరిగిడ్డి పెట్టడం కానీ మనం టైం టు టైం పెట్టుకోకుండా ఉంటే పాలు ఇయ్యవు. అన్ని పాలు మనం అనుకుంటే పాలు కూడా ఇయ్యవు. ఒక పూట సరిగ్గా నీళ్ళు తాకపోయినా కూడా పాలు తగ్గిస్తాయి అన్నమాట. మొక్కజొన్నలు పెట్టాలా, తౌడు వేయాలా, సొద్దలు బాగా మెయిన్ ఫస్ట్ పాయింట్ సొద్దలు. దీనికి సొద్దలు బాగా పెట్టుకొని ఒట్టి మేపు కొన ఒట్టి మేపు పెట్టాలా, పచ్చిగడ్డి వేయాలా, మనం మనం ఎంత బాగా పెడితే అంత బాగా దిగుబడి.
మరి వచ్చిన పాలను ఏం చేస్తున్నారమ్మా?
వేరే వాళ్ళకు ప్రైవేటు వాళ్ళకి అమ్ముతానేమా, ఇంకా వాళ్ళకి ఏమో మాకు నచ్చక మా డైరీ పాలు మేమే అమ్మాలని మేమే మిల్క్ డైరీ పెట్టి మేమే అమ్ముతున్నాం.
ఎక్కడ పెట్టారమ్మా మిల్క్ డైరీ?
నార్పల్లోనే పెట్టినాం మేము రూమ్ తీసుకొని, అక్కడ చంద్రమౌళి హాస్పిటల్ పక్కలోనే రూమ్ తీసుకొని అక్కడ అమ్ముతాం మేము. దినము లక్ష రూపాయలు పెట్టి పట్టుకొచ్చుకున్నామంటే కనుక ఆ లక్ష రూపాయలు ఒకే ఈతలోనే మనకు చెల్లేసుకోవచ్చు అనమాట.
పెట్టుబడి ఎంత వస్తుందండి? అంటే
పెట్టుబడి అంటే సారో చోటికి రోజుకి అది మనం పాలెక్క ఎంత వస్తుందో దాంట్లో సగం పోతుంది. మూడు మూడింటి భాగం వేసుకోవాలా, ఒక భాగం ఖర్చుకు పోతుంది, మూడు భాగాలు మిగులుతుంటుంది, ఒక భాగం ఖర్చుకు పోతుంది. ఇప్పుడు పదివేలు వచ్చింది అనుకో, పదివేల్లో మూడు ఏడు వేల ఐదు వందలు రైతుకు మిగులుతుంది, రెండు వేల ఐదు వందలు ఖర్చుకు పోతుంటుంది. సారా చోటుకు నేను సపోజ్ చెప్తాను, నేను మొత్తం టోటల్ మీద చెప్పలేదు కానీ అది డివైడెడ్ బై చేసుకోవాలి.
అవునులే,
నాలుగింటి భాగంలో ఒక భాగం ఖర్చుకు పెట్టాలా, మూడు భాగాలు రైతుకు, ఒక భాగం చేసిన కష్టానికి ఒక భాగము, ఎనుము మీద పెట్టిన దానికి రెండు భాగాలు అనమాట.
ఖర్చు వెళ్ళిపోతుంది. కళావతి గారు, మీరు చెప్పిన దాని ప్రకారం ఒక గేదె తన అంటే ఒక ఈత సమయంలో దాదాపు ఎనిమిది నెలల పాటు ఎనిమిది లీటర్ల లెక్కన సరాసరి దాదాపు ఆ ఈత సమయానికి అంటే చూడి కట్టేంత వరకు దాదాపు పంతొమ్మిది వందల లీటర్లు ఇచ్చే అవకాశం ఉంది. అది కూడా బాగా మేపుకుంటేనే.
మేపుతేనే
ఈ పంతొమ్మిది వందల లీటర్లకు మనము మీరు ఎంత ఎట్లా అమ్ముతున్నారు మామూలుగా లీటర్?
మే అరవై రూపాయలతోనే మేము అమ్ముతున్నాం.
అరవై రూపాయలు.
అందరూ డెబ్బై ఎనభై అంటానే కూడా మేము అరవై రూపాయలతోనే మా సాటిస్ఫై కోసం మేము పెట్టుకునే, మేము అది కోసం కోసం పెట్టుకోలేదు కానీ మా ఆనందం కోసం మేము పెట్టుకొని మేము అరవై రూపాయలతోనే అమ్ముతున్నాం. నేను లెక్కకి అనేది ప్రిఫరెన్స్ ఏమీ లేదు కానీ మా పాలాయి పది మంది బాగున్నాయంటే చాలు అనుకొని మేము అరవై రూపాయలతోనే అమ్ముతున్నాం.
మళ్ళీ ఆ లెక్కన వచ్చేసి మనకు లక్ష ఇరవై వేలు వచ్చే అవకాశం ఉంది అందాజు.
ఇప్పుడు లక్ష ఇరవై వేల్లో మనం డివైడ్ బై నాలుగింటి భాగం వేసుకుంటే ముప్పై వేలు పోతుంది. మనము ఒరిగేటి ఎంత మనం లక్ష రూపాయలు ఒరిగేటి పెట్టి కొన్నామంటే లక్ష రూపాయలు మనకు లెక్క మిగిలినట్టే మనకి. మన ఎనుములకి మీద అయితే రోజుకి రెండు వేల రూపాయలు ఎరువు వస్తుంది, నెలకు అరవై వేలు వస్తుంది.
అంటే ఎన్ని యాభై ఎనుముల మీద మనకి
యాభై ఎనిమిది సారో చోటికి నాకు రెండు వేలు లెక్కన నేను నెలకు అరవై వేలకు అమ్ముతాను,
నెలకు యాభై వేలు అరవై వేలు ఎరువు నుంచి వస్తుంది.
ఎరువు నుంచి అమ్ముకుంటాను.
కళావతి గారు, కొత్తగా ఎవరైనా ఈ డైరీ రంగం వైపు వచ్చే వాళ్ళకి మీరు ఇచ్చే సూచనలు, సలహాలు, ఎందుకంటే చాలామంది పెట్టి తీసేసినవే ఎక్కువ ఉన్నాయి.
తీసేసుకున్నారు ఎక్కువ ఉన్నాయి. సక్సెస్ అంటే నేను చెప్పేది ఏం లేదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి ఫస్ట్. వాళ్ళ సపోర్ట్ లేకుండా అయితే పెట్టినా కూడా నిలబడవు, లేబర్స్ నమ్ముకొని పెట్టినా కూడా డైరీ ఫామ్ నిలబడవు. మన ఓనరు వంగాల్సిందే, ప్రతిరోజు ఓనర్ చూసుకోవాల్సిందే,
సొంత వ్యక్తులు పెట్టుకోగలిగితేనే, ఉండి చూసుకోగలిగితేనే, లేకపోతే వర్కర్ల మీద డిపెండ్ అయ్యేసి వాళ్ళు చేస్తారు వీళ్ళు చేస్తారు అనుకుంటే వర్కౌట్ కాదు.
ఉండిచ్చుకో పెట్టాల డైరీలు, లేకుంటే పెట్టకూడదు, వర్కౌట్ కాదు. అవి ఎత్తిపోతాయి కూడా, షెడ్లు కూడా ఎత్తిపోతాయి, ఒక్క షెడ్డు కూడా నిలబడవు.
కనీసం అంటే ఇప్పుడు మేము నాలుగేళ్లలో ఇక్కడ షెడ్డు పెట్టిన నుంచి మా కాడికి ఒక పది పదహైదు మంది వచ్చి పోయి పెట్టి కూడా అప్పుడే ఎత్తేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఆహా, వచ్చి చూసి పెట్టి కూడా తీసేశారు.
మమ్మల్ని చూసి ఎత్తేసినారు. చాలా మంది కూడా మమ్మల్ని చూసి ఎమ్మ పిల్లప్పటి నుంచి ఒక పని కూడా చేయలే, తినిన తట్ట కూడా గడగదు, ఎమ్మ ఎనుములు సాకదని నన్ను ఎత్తేసిన వాళ్ళే చాలా మంది ఉన్నారు, ఎగతాళి చేసిన వాళ్ళు ఉన్నారు.
అవును, ఎగతాళి చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
వాళ్ళని చూసి నేను వాళ్ళకంటే ఇంకా మించి చూపించాలని నేను డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చిన నేను.
చాలా మంచి విషయాలు తెలియజేశారమ్మా. కళావతి గారు కష్టమైన రంగం అయినప్పటికీ ఇష్టంతో ఈ రంగాన్ని ఎంచుకొని తొలిగా అంటే మూడు గేదెలతో మొదలుపెట్టి కుటుంబ సభ్యుల సహకారంతో ఈరోజు దాదాపు యాభై పైసలకు అయితే గేదెలు మెయింటైన్ చేస్తున్నారు. ఇది ఇంకా అభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటూ మంచి వివరాలు తెలియజేశారు. నమస్కారం అమ్మా.